నిన్న ఎమ్మెల్సీ కవిత గారు బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి బాన్సువాడలో ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారిపై ఆరోపణ చేసినారు. దాన్ని బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. అలాగే స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన సీనియర్ నాయకులు, అపార అనుభవజ్ఞులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి అనుభవాన్ని పార్టీలో ఉండాలని ఆయన తాను స్వయంగా వచ్చి పార్టీలో చేరమని కోరినప్పుడే మన సీనన్న గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కానీ గతంలో కూడా స్పీకర్ పదవిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా గెలవలేదు, ఓడిపోయినారని అన్నారు. శ్రీనన్న గారు చేసిన సేవలను ప్రజలు గుర్తించి ఆయనను ఈ స్పీకర్ లో ఉన్నా గానీ మరి బాన్సువాడకు చేసిన అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఆయన గెలిపించారు. కానీ మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వేరే రాష్ట్రంలో ఎక్కడ కూడా మనం ఆయన అధికారంలో రాలేదు, ఓడిపోయారు. కానీ సీనన్న గారు ఇక్కడ గెలిచారు. కాబట్టి మేము ఈ సందర్భంగా కవిత గారిని కోరుతున్నాం, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల సంక్షేమం కొరకు అనేక అభివృద్ధి పనులు చేస్తున్నారు. దానిలో భాగంగానే 40,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి ఖర్చు ఒక్క సంవత్సరంలోనే ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే విద్యా ప్రమాణాలు కుంటుపడ్డాయని అన్నారు. విద్యా ప్రమాణాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడంగానే మన ప్రభుత్వ పాఠశాలల గురించి కోట్ల నిధులు ఖర్చు పెట్టి ఆధునీకరణ చేసిన ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి దక్కింది. అలాగే గురుకులాలలో కాస్మెటిక్ ఛార్జీలు కానీ 200% పెంచిన ఘనత మరియు అలాగే ఫుడ్ విషయంలో 40% పెంచిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు మన బాన్సువాడ నియోజకవర్గానికి అహర్నిశలు ఆయన ప్రజలను మమేకమై అహర్నిశలు సేవ చేస్తున్నందునే ఆయనకి ఈ గుర్తింపు ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఆయన విషయంలో ఎలాంటి ఆరోపణలు చేసినా గానీ బాన్సువాడ నియోజకవర్గ కార్యకర్తలు ఊరుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.